హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఇక కన్యా రాశి వారికి రీడ్ చూసుకున్నట్లయితే కన్యా రాశి వారి యొక్క సంతాన ఉద్యోగ ప్రయత్నాలు ఏవైతే చేస్తున్నారో అవి బాగా కలిసి వస్తాయని చెప్తాను. ఉద్యోగం కూడా లభించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ముఖ్యమైన వ్యవహారాలలో కన్యా రాశి వారు తీసుకునే నిర్ణయాలు మంచి లాభాన్ని అందిస్తాయి. అలాగే ఈరోజు ధనాదాయం బాగుంటుంది. ఇక కొంత అనారోగ్య సమస్యలైతే వేధించే అవకాశం కనిపిస్తున్నందున ఔషధ సేవనం చేయండి. తగ్గకపోతే వైద్య సంప్రదింపులు చేయడం మీకు మేలు చేస్తుంది. ఇక కన్యా రాశి వారికి ఈరోజు ఆకస్మిక ప్రయాణ సూచనలు కనబడుతున్నవి. అలాగే బంధువుల నుండి శుభకార్యాలకు ఆహ్వానాలను అందుకుంటారు. ఈరోజు కన్యా రాశి వారికి ముఖ్యమైన కార్యక్రమాలలో విజయం అనేది లభిస్తుంది. అలాగే వేడుకల రీత్యా ఖర్చులు చేస్తారు. దూరపు బంధువులు అన్నింటా మీకు తోడ్పాటునిస్తారు. ఇక నూతన వాహనాన్ని కొనుగోలు చేస్తారు. అలాగే ఈరోజు కన్యారాశి వారికి రావాల్సిన సొమ్ము అనేది అందుతుంది. ఒక ప్రధాన సమస్య నుండి ఈరోజు బయటపడగలుగుతారు. అలాగే సమాజంలోని ప్రముఖులతో పరిచయాలు అనేవి ఏర్పడతాయి. అలాగే ఈరోజు దూర ప్రయాణాలు చేయవలసి రావచ్చు. అలాగే ఈరోజు దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక ఈరోజు వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు వ్యాపారాలలో మంచి లాభాలను అందుకుంటారు. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఇంక్రిమెంట్లు లభించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక పారిశ్రామికవేత్తలకు, కళాకారులకు విదేశీయానం చేసే అవకాశం రావచ్చు. ఇక ముఖ్యంగా విద్యార్థులు అనుకున్న ఫలితాలను సాధిస్తారు. మహిళలకి ఈరోజు సంతోషదాయకంగా ఉంటుంది. ఇక ఈరోజు కన్యారాశి వారికి అదృష్ట రంగు గోధుమ, ప్రతికూలమైన రంగు ఆకుపచ్చ, అదృష్ట సంఖ్య రెండు. ఈరోజు కన్యారాశి వారు శివాలయంలో అభిషేకం చేయించుకోవడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.